ఈ విధంగా ఆదరించెను. ఇది నీ కృపయే కదా. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. ఆమేన్, హల్లెలూయా. చీకటి కెరటాలలో కృంగిన వేళలో, చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృపనాయదలో, చెదరిన మనసే నూతనమాయన. ఉదయించెను నీ కృపనాయదలో, చెదరిన మనసే నూతనమాయన. ఇది నీ కృపయే, ఇది నీ కృపయే. నా యేసయ్యా, నీకే ఆరాధన, నీకే స్తుతి స్తోత్రము, నీకే ఆరాధన, నీకే వందనము, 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 వందనమయ్యా నా యేసయ్యా. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. ఆమేన్, హల్లెలూయా. సంతోషంగా దేవుని బలం ఉపవాసములో ఉన్నటువంటి వారికి పరలోకములో నుంచి దిగి వచ్చినటువంటి బలముతో వాళ్ళు నింపబడతారు. సింహముల బలము కంటే యేసునామములో ప్రార్థన చేస్తున్నటువంటి వాళ్ళ శక్తి దురాత్మల్ని ఎదిరించి దూరపరిచే శక్తి,
హల్లెలూయా.
అది పరిశుద్ధాత్మ దేవుని శక్తి. హల్లెలూయా. ప్రభునందు ఆనందించండి, ఆనందించండి. కొండలలో లోయలలో బీట్ మార్చు, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా,
నన్ను గమనించినావా,
యేసయ్యా, ఆమేన్, ఆమేన్,
నన్ను నడిపించినావా యేసయ్యా, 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 నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
గ్లోరీ, హల్లెలూయా. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
అయ్యా స్తోత్రం. నీ ప్రజల్ని ధైర్యపరచండి,
యేసయ్యా, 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 నిన్నే నిన్నే
నీ ప్రజల్ని నడిపించండి ప్రభు. మోషేకు తోడుగా ఉన్నట్టుగా తోడుగా ఉన్నట్టుగా యెహోషువకి తోడై ఉండే దేవుడవు నీవే.
నిన్నే నిన్నే నే కొలుతునయ్యా.
నీవే నా రాజువయ్యా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
యేసయ్యా, మన మధ్యలో ఉన్న దేవుని స్తుతిద్దాం.
కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో
నన్ను గమనించి
నన్ను నడిపించిన
మనకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు.
నావా నావా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
ఆమేన్.
నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా,
దేవా, దేవా,
అగ్ని వలె దిగే దేవా.
నీకే ఆరాధన, ఆరాధన,
అగ్ని వలె దిగిరా దేవా.
యేసయ్యా,
ఆరాధన.
దిగిరా దేవా.
కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, శత్రువుల మధ్యలో మధ్యలో కపట సహోదరుల మధ్యలో మధ్యలో సింహ సింహముల కోరల మధ్యలో కోరల మధ్యలో దానియేలుకు తోడయున్న దేవుడవు దేవుడవు. ఈ రోజు ఈ రోజు నీ సేవకునికి తోడయున్న దేవుడవు నీవే. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజు అయ్యా. రాజా రాజా
నా యేసు రాజా,
యేసు రాజా. హే
రాజా రాజా నా యేసు రాజా, రాజా రాజా నా
సంతోషం.
రాజా రాజా యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు
ఆ రాజా రాజా నా యేసు రాజా. హే ఆమేన్.
రాజా,
స్తోత్రమై స్తోత్రం ప్రభు.
యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా.
మా కుడి పక్షాన నువ్వు ఉన్నావు ప్రభు. మా మధ్యలో నువ్వు సంచరిస్తున్నావై. అరణ్య యాత్రలోన
నా దాగు చోటు నీవే,
నా నీటి ఊట నీవే.
అరణ్య యాత్రలోన నా దాగు చోటు నీవే,
అరణ్య యాత్రలోన నా నీటి ఊట నీవే. అతి కాంక్షణీయుడా ఆనుకొనేద నీ మీద.
ఆనుకొనెద నీ మీద, అతి కాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద.
హల్లెలూయా. రాజా రాజా
నా యేసు రాజా, నా
ఆమేన్.
ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజా, రాజా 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 యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా
కొడు చప్పట్లు కొడు.
యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, యేసు రాజా, రాజా రాజా
యేసు రాజా, రాజా,
రాజా.
రాజుని స్తుతిద్దాం, రాజుని కనపరద్దాం, కనపరద్దాం.
యేసు రాజా, రాజా.
స్తుతి, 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 స్తుతి.
నా యేసు రాజా.
రాజులకు రాజా, సర్వోన్నత ప్రభువా, సర్వలోకపు రాజా.
ఎందుకింక కన్నీ కన్నీ, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకునేస్తమా యేసయ్య మాటిది.
ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది.
స్తోత్రమై యేసయ్యా, కన్నీటిని తుడిచిన దేవుడు, మనుషుల మాటలతో కాదై, మాటలతో కాదై,
నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది.
నీ నోటిగుంట వచ్చిన మాటే, వచ్చిన మాటే మా కన్నీరు తుడిచింది, కన్నీరు తుడిచింది. కన్నీటితో వచ్చామా, కన్నీటితో వచ్చామా, నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకున్నావు, బ్రతిమలాడుకున్నావు. కరుణ కలిగినటువంటి నీ హస్తమే, నీ హస్తమే మా కన్నీరు తుడిచిందయ్య, నీరు తుడిచిందయ్య. మా గుండె నిండా ఆనందముతో నింపేవై, ఆనందముతో నింపేవై. ఇది నీ కృప, ఇది నీ కృప.
ఇది నీ ప్రేమ, ఇది నీ ప్రేమ. ఇంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా? మా పక్షాన ఇంతగా నిలబడ్డావా ప్రభు, నిలబడ్డావా?
పరలోక మహిమను నీ కొరకే విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను.
అయ్యా నీకు స్తోత్రం నాయన. పరలోక మహిమను
విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో, బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో. ప్రాణమా నాలో తొందరపడకుమా, ప్రాణమా నాలో తొందరపడకుమా.
ఆయన చేసిన ఉపకారములు జ్ఞాపకం చేసుకో.
ఎందుకింక కన్నీరు, ఎందుక వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుక వేదన?
ఇంతకు మునుపు నీ పక్షాన కొన్ని పక్షాన నిలిచినటువంటి దేవుని దర్శనాన్ని పొంది దర్శనాన్ని
నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది.
ఈ ఉపవాస ప్రార్థనలలో ప్రార్థనలలో నీ దుఃఖ దినములన్నీ సమాప్తములై సమాప్తములై ఆమేన్, ఆమేన్.
నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది.
ఒక క్షణం అందరూ తలలు వంచి మన కన్నీటిని తుడిచినటువంటి ఆయన వైపు మన చేతులెత్తి
మన కన్నీటిని తుడిచినటువంటి ఆయన వైపు మన చేతులెత్తి
మనం ఎవరి మధ్యలో నివసిస్తున్నామో తెలుసు.
మనం ఎవరి మధ్యలో నివసిస్తున్నామో తెలుసు.
తోడేళ్ల మధ్యలో
తోడేళ్ల మధ్యలో
మన గుండె చీల్చేదానికి,
మన గుండె చీల్చేదానికి,
మన రక్షణను దొంగలించేదానికి,
మన రక్షణను దొంగలించేదానికి,
పరలోక రాజ్యానికి వెళ్ళనివ్వకుండా ఆటంకపరుస్తూ
పరలోక రాజ్యానికి వెళ్ళనివ్వకుండా ఆటంకపరుస్తూ
అనేక మందిని ప్రభు కొరకు సిద్ధపరుస్తున్న సేవకుల గుండెల్లో గుణపాలు దించే భయంకరమైనటువంటి మనుషుల మధ్యలో మనం నివసిస్తున్నాం
అనేక మందిని ప్రభు కొరకు సిద్ధపరుస్తున్న సేవకుల గుండెల్లో గుణపాలు దించే భయంకరమైనటువంటి మనుషుల మధ్యలో మనం నివసిస్తున్నాం.
మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య
మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య
ఇంత ఘోరమైనటువంటి మన కొరకు పరలోకాన్ని విడిచి వచ్చిన యేసయ్య
ఘోరమైనటువంటి మన కొరకు పరలోకాన్ని విడిచి వచ్చిన యేసయ్య,
నిన్ను పిలిచిన దేవుడు
నిన్ను పిలిచిన దేవుడు
ఈ రోజు కాదు, అంతవరకు నీకు తోడుగా ఉంటాడు.
ఈ రోజు కాదు, అంతవరకు నీకు తోడుగా ఉంటాడు.
నీతోనే ఉంటామని చెప్పని మనుషుల మాట ఇవ్వచ్చు,
నీతోనే ఉంటామని చెప్పారు. మనుషుల మాట ఇవ్వచ్చు,
వాళ్లే వెన్నుపోటు పడవచ్చు.
వాళ్ళే వెన్నుపోటు పడవచ్చు.
వాళ్ళ మాటల్లో కత్తులు ఉంటాయి,
వాళ్ళ మాటల్లో కత్తులు ఉంటాయి,
వాళ్ళ కడుపుల్లో బళ్ళాలు ఉంటాయి,
వాళ్ళ కడుపుల్లో బళ్ళాలు ఉంటాయి.
మనకు తెలియదు.
మనకు తెలియదు.
మనలో ఉంది దేవుని ప్రేమ, శత్రువుల్ని కూడా ప్రేమించే ప్రేమ.
మనలో ఉంది దేవుని ప్రేమ, శత్రువుల్ని కూడా ప్రేమించే ప్రేమ.
భోజనానికి పిలిచి విషం కలిపి
భోజనానికి పిలిచి విషం కలిపి
మన ముందు పెట్టినటువంటి ఆ భోజనం కూడా తినే ప్రేమ.
మన ముందు పెట్టినటువంటి ఆ భోజనం కూడా తినే ప్రేమ.
నీవు నాగుబాముల్ని తొక్కుతావు,
నీవు నాగుబాముల్ని తొక్కుతా,
కొదమ సింహాల్ని అణిచివేస్తావు,
కొదమ సింహాల్ని అణిచివేస్తా,
నా రక్షణ నీకు తోడుగా ఉంటుందని
నా రక్షణ నీకు తోడుగా ఉంటుంది.
మనతో మన దేవుడు తోడై ఉన్నా.
మనతో మన దేవుడు తోడై ఉన్నాడు.
అవి శాపగ్రస్తమైనటువంటి మాటలై నీ జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చి
అవి శాపగ్రస్తమైనటువంటి మాటలై నీ జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చి
వాళ్ళని తలదండేటట్లు, సాతానుడు తల దించేటట్లు నీ ప్రాణానికి ప్రతిగా
వాళ్ళని తలదండేటట్లు, సాతానుడు తల దించేటట్లుగా నీ ప్రాణానికి ప్రతిగా
వేల మందిని నీకు ఇస్తున్నాను నేను.
వేల మందిని నీకు
ఇంతకంటే ఇంతకంటే విస్తారమైనటువంటి ప్రజలు యాకోబు దేవుని మందిరానికి వెళదాం, మనం నడవవలసినటువంటి మార్గం ఆయన అక్కడ మనకు బోధిస్తాడు.
ఇంతకంటే ఇంతకంటే విస్తారమైనటువంటి ప్రజలు యాకోబు దేవుని మందిరానికి వెళతాం. మనం నడవలసినటువంటి మార్గం ఆయన అక్కడ మనకు బోధిస్తాడు.
ఆ మార్గమున మనం నడిపించబడదాం.
ఆ మార్గమున మనం నడిపించబడదాం.
కడవరి దినాలలో అన్య జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుతారు.
కడవరి దినాలలో అన్య జనులు పరిగెత్తుతారు.
యాకోబు దేవుని మందిరానికి మారు మనసు పొంది దేవుని కొరకు బ్రతుకుతున్నటువంటి సాక్ష్యాన్ని కాపాడుకు దేవుని కొరకు నేను యాకోబు దేవుణ్ణి అని పిలువబడుతున్నా ఆ మందిరానికి అన్ని జనులు పరిగెత్తుతారు.
యాకోబు దేవుని మందిరానికి మారు మనసు పొంది దేవుని కొరకు బ్రతుకుతున్నటువంటి సాక్ష్యాన్ని కాపాడుకుని దేవుని కొరకు నేను యాకోబు దేవుణ్ణి అని పిలువబడుతున్నా ఆ మందిరానికి అన్ని జనులు పరిగెత్తుతారు.
వారు అక్కడ ఆశీర్వదించబడతారు.
వారు అక్కడ ఆశీర్వదించబడతారు.
దేవుని మార్గము బోధించబడతారు.
దేవుని మార్గము బోధించబడతారు.
ఆ మార్గములో నడిపించబడతారు.
ఆ మార్గములో నడిపించబడతారు.
ఆ మార్గమున వారికి సర్వశక్తి కలిగిన దేవుడు తోడై వెయ్యి రెట్లుగా ఆశీర్వదిస్తా
ఆ మార్గములో వారికి సర్వశక్తి కలిగిన దేవుడు తోడై వెయ్యి రెట్లుగా ఆశీర్వదిస్తాడు.
ఎందుకింక కన్నీ
ఎందుకింక కన్నీ,
ఎందుకా వేదన,
ఎందుకా వేదన,
నీ దుఃఖ దినములన్నీ
నీ దుఃఖ దినములన్నీ
సమాప్తమైనవని
సమాప్తమైనవని
తెలుసుకో తెలుసు నేస్తమా, నా ప్రాణ నేస్తమా. ప్రభువా, నీ ప్రజల్ని నీ చేతులకు అప్పగిస్తూ,
నీ ప్రజల్ని నీ చేతులకు అప్పగిస్తూ,
వీళ్ళకి నువ్వు తండ్రి,
వీళ్ళకి నువ్వు తండ్రి,
తండ్రి లేనటువంటి వారికి నువ్వు తండ్రిగా,
తండ్రి లేనటువంటి వారికి నువ్వు తండ్రిగా,
మేమందరమే అనాథులం ప్రభు,
మేమందరమే అనాథులం ప్రభు.
దిక్కు లేనటువంటి వారు
దిక్కు లేనటువంటి వారు
మా మీదకి ఎవరు లేచినా
మా మీదకి ఎవరు లేచినా
నీ వైపు తప్ప మనుషుల వైపు చూడ,
నీ వైపు తప్ప మనుషుల వైపు చూడు.
నీవే మాకు దిక్కు, నువ్వు తప్ప మాకెవరు లేరు, ఎవరు లేరు.
నీవే మాకు దిక్కు, మాకెవరు లేరు, ఎవరు లేరు.
నీ ప్రజలు నీ మాటలు విని, నీ ప్రేమ నీ దయ పొందుకొని వెళ్ళాలని
నీ ప్రజలు నీ మాటలు విని, నీ ప్రేమ నీ దయ పొందుకొని వెళ్ళాలని
ఉపవాసముతో నీ ఎదుట నిలబడ్డారు ప్రభు.
ఉపవాసముతో నీ ఎదుట నిలబడ్డారు.
ఇంట్లో వాళ్ళు కూడా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి మా
ఇంట్లో వాళ్ళు కూడా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి మా
కట్టుకున్న వాళ్ళు కానీ కన్నవాళ్ళు కానీ
కన్నవాళ్ళు కానీ కన్నవాళ్ళు కానీ
మా పక్షాన నిలబడటం లేదు.
మా పక్షాన నిలబడలేదు.
నీవే దిక్కు, నీ సేవకుడిని నీ చేతులకు అప్పగిస్తున్నా.
నీవే దిక్కు. నీ సేవకుని నీ చేతులకు అప్పగిస్తున్నా.
ఈ ప్రజలందరినీ బలమైన నీ చేతులకు అప్పగిస్తున్నా.
ఈ ప్రజలందరినీ బలమైన నీ చేతులకు అప్పగిస్తున్నా.
మీరే తోడుగా ఉండి నడిపించమని,
మీరే తోడుగా ఉండి నడిపించమని,
పనికి మాలినటువంటి నన్ను, ఎన్నిక లేని నన్ను
పనికి మాలినటువంటి నన్ను, ఎన్నిక లేని నన్ను
ప్రార్థన వీరుల మధ్యలోనికి తీసుకొని వచ్చి
ప్రార్థన వీరుల మధ్యలోనికి తీసుకోవచ్చు.
నీ సేవకుల మాట వినాలని నేను వచ్చాను.
నీ సేవకుల మాట వినాలని నేను వచ్చాను,
కానీ నిన్ను స్తుతించే భాగ్యం నాకు ఇచ్చావు ప్రభు.
కానీ నిన్ను స్తుతించే భాగ్యం నాకు ఇచ్చావు ప్రభు.
నీ పాదాలకు స్తోత్రాలు.
నీ పాదాలకు స్తోత్రం.
నీ ప్రజలతో కూడా ఉండి
నీ ప్రజలతో కూడా ఉండి
గుండె నిండా ధైర్యాన్ని సంతోషాన్ని నింపుకొని నేను తిరిగి వెళ్ళాలి.
గుండె నిండా ధైర్యాన్ని సంతోషాన్ని నింపుకొని నేను తిరిగి వెళ్ళాను.
నాకు సహాయం చేయి.
నాకు సహాయం చేయి.
ఈ ప్రార్థనలకి మీరే ఆది అంతమయుండి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రార్థనకి మీరే ఆది అంతమయుండి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. మరలా రాత్రి కలుస్తాం. ఓకే, హల్లెలూయా చెప్పండి. మంచిది. నేను కూడా ఇక్కడ కూర్చొని వాక్యం వింటాను. ఆ?